ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఈరోజు మనకు సందేశం ఏమి ఇవ్వబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మనలో కనుక కొత్తగా ఎవరైనా మన ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సాయినాథుడు ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారో వెంటనే తెలుసుకుందామా మరి. భగవత్ సందేశం వినిపించు బిడ్డా. దైవం చెప్పే మాటలండి ఒక్కొక్కసారి మనకు వినే శక్తి సామర్థ్యాలు మనకు లేనప్పుడు పవిత్ర హృదయులైన వ్యక్తులు దైవానికి మనకు సంధానకర్తలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రోజుల్లో మన సాంకేతిక పరిభాషలో చెప్పాలి అంటే ఒక వ్యక్తి ఫోన్ చేశాడనుకోండి, టెలిఫోన్ ఆపరేటరు ఆ వార్త అందవలసిన వ్యక్తికి అనుసంధానం చేస్తుంది. ఆ అవతలి వ్యక్తి టెలిఫోన్ ఎత్తలేదు అనుకోండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తుంది. అయినా కూడా అతడు ఆ వార్త అందుకోలేదు అనుకోండి, అతడు ఎంతగానో తీవ్రంగా నష్టపోతాడు. మనం పదే పదే చేస్తున్నాము, అతనికి అవతల వ్యక్తికి అతను తీయట్లేదు. మనం ఏదో న్యూస్ చెప్పాలి, ఏదో ప్రమాదం జరుగుతుందనో జరగబోతోందోనని ఏదో ఒక విషయం చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటాము. మనకు లైన్ కలవనప్పుడు ఆ ఆపరేటర్ కూడా మనకి సహాయం చేసినా కూడా అవతల వాళ్ళు తీయకపోతే ఎంతో తీవ్రంగా నష్టపోతాడు కదా. ఒక్కొక్కప్పుడు కష్టాల పాలు కూడా అవుతూ ఉంటాడు. ఇదే విధంగా ఒక్కొక్కప్పుడు చిత్తశుద్ధి గల మహాత్ములు మనకు ఎలా నడుచుకోవాలో, ఎలా దైవ ధ్యానంలో ఉండాలో చెప్తూ ఉంటారు. కష్టాలు తొలగించుకునే ఉపాయాలు కూడా చెబుతూ ఉంటారు. మహాత్ములైన వారంతా దైవ సందేశం మనకు అందించే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు నాకు చెప్పేదేమిటి అనడం మూర్ఖత్వం. ఒక మంచి మాట ఎవరైనా సరే ఫ్రెండ్స్ మాటి మాటికి చెప్తూ ఉన్నారు అంటే ఆ మాట వారితో దైవం పలికిస్తున్నదే అని మనం అర్థం చేసుకోవాలండి. అది మాట కాదు, చీకటి నుండి మనల్ని వెలికి తెచ్చే వెలుగు బాట అని మనం అర్థం చేసుకునేగలిగితే కనుక మనకు ఎంతో మంచి జరుగుతుంది. కరుణా సముద్రుడైన దైవం కూడా ఎన్నో మార్లు ఎన్నో అవతారాలు ధరించి మానవులను మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేశారు, చేస్తూనే ఉన్నారు.
అటువంటి ప్రయత్నములలోనే saibaba వారు, సాయినాథుడు అవతరించి మనల్ని మంచి దారికి మళ్ళించటం ఒకటి. కాబట్టి మనం ఆ దైవ సందేశాన్ని తప్పకుండా అందరికీ అందించాలండి. మనకు మనమే మన ఇంట్లో మనం చేసుకుని సరిపెట్టుకోవడం కాదు ఫ్రెండ్స్. మనకు జరిగిన అనుభవాలను, మనకు నేను బాబావారిని ఇలా ఫాలో అవటం, బాబావారి పూజ, బాబావారి ధ్యానము చేయడం వల్ల నాకు ఇంత మంచి జరిగింది. సచ్చరిత్రలో కూడా చెప్పి ఉన్నారు బాబావారు అందరికీ తెలియచేయమని. కొందరు అంటూ ఉంటారు చెప్పడం వల్ల ఇంకా ఏమైనా అవుతుందేమో, అది లేదండి. మనకు జరిగిన అనుభవాలను తప్పకుండా అందరితో పంచుకోవాలి. మానవులను మంచి మార్గంలో పెట్టడానికి మనం చేసే ప్రయత్నం కూడా బాబా సేవలో భాగమే ఫ్రెండ్స్. అందుకే నేను ప్రతిదీ మీతో షేర్ చేస్తూ ఉంటాను. మిమ్మల్ని కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయమని చెప్తూ ఉంటాను. తప్పకుండా మీరు కూడా అలాగ చేస్తూ ఉన్నారు. అయితేనండి ఇప్పుడు ఇలాగా మనం ఈ వీడియోలు కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయడము వల్ల ఏం జరుగుతుందంటే ఫ్రెండ్స్, వాళ్ళకు ఆ సమయంలో ఆ వార్త చేరి ఎవరికి ఎలా కనెక్ట్ అవుతుందో మనం చెప్పలేమండి. ఖచ్చితంగా వాళ్ళకి చేరవలసిన వాళ్ళకి సాయినాథుడు పలికిస్తారనమాట. అట్లాగే ఏమైందంటే మన కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉంటారు, నాకు ఆ మెసేజ్ నేను ప్రతిదీ చూస్తానండి. తను చెప్తూ ఉన్నారు, మీరు నా జీవితం అయిపోయింది, ఇంకా నేనేమి చేయలేను, నాకు ఇంక అన్నిట్లోనూ ఓడిపోయాను అనుకున్న సమయంలో మీ వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను, నాకు ఎంతో మంచి జరుగుతుంది, నేను చాలా ఆనందంగా ఉన్నాను ఇప్పుడు అని చెప్తా ఉంటే నిజంగా అంతకంటే ఏం కావాలి ఫ్రెండ్స్. దానికోసమే కదా మనం ఇంతలా తపన తాపత్రయం పడుతూ ఉన్నది. అయితే మనం బాబావారు ఆ సందేశం వినిపించే క్రమంలో బాబావారు మనకు ఒక సందేశాన్ని అందిస్తూ ఉన్నారండి. అది ఏంటి అంటే దానికి సంబంధించిన కథ మనం ఇప్పుడే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊర్లోనంటండి సీతయ్య అనే ఒక రైతు ఉండేవాడంట. అతను తన తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోతారంట ఫ్రెండ్స్. సీతయ్య ఎంతో దైవభక్తి, బాబావారంటే ఎంతో ప్రేమ కలిగి ఉండేవాడు. ఏది జరిగినా కూడా సాయినాథుడు జరిపిస్తాడు అని నమ్ముతాడనమాట. బాబావారికి నమస్కారం చేసుకుని కానీ ఏ పని మొదలు పెట్టేవాడు కాదంట ఫ్రెండ్స్. ఒకరోజు పొలంలో అలాగా పనిచేసుకుంటూ ఉండగా ఆ ఊరిలోని బాబాయి అని, అంటే ఇతనికి తల్లిదండ్రులు లేరు కదా, ఇంకా ఆ బాబాయి సీతయ్యని మంచి చెడు చూస్తూ చక్కగా తనకు సలహాలు ఇస్తూ ఉంటూ ఉంటాడు. చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటారనమాట. అతను వచ్చి, ఏరా సీతయ్య, ఏంటో ఈ సంవత్సరం వర్షాలు పడేటట్టుగా లేవు, మనమేమో తొలకరి వానలు పడే సమయానికి పొలం పనులు మొదలు పెట్టుకోవాలి, ఈసారి అలా మొదలు పెట్టుకోలేమనుకుంటా, వర్షాలు పడేటట్లేవు అని, అవి ఎప్పుడు పడతాయో మరి చెప్పలేకుండా ఉన్నాము అని అంటూ ఉండగానే సీతయ్య రెండు చేతులు జోడించి బాబావారిని, బాబా వర్షాలు ఈ సంవత్సరం సమయానికి పడేలా చూడు తండ్రి, రేపే వర్షం పడితే మేము పనులు మొదలు పెట్టుకుంటాము అని చెప్పి బాబావారితో ప్రార్థించుతాడండి. ఏరా సీతయ్య, నువ్వు ప్రార్థించంగానే పడిపోతుందా ఏంటి వర్షం అని చెప్పంటే, చూడండి బాబాయ్ తప్పకుండా పడిపోతుంది వర్షం, ఖచ్చితంగా మనం పనులు రేపే స్టార్ట్ చేసుకుంటాము, మీరు నమ్మకంతో రేపు అన్ని ఏర్పాట్లు చేసుకోండి అని చెప్తాడు సీతయ్య. అనుకున్నట్టుగానే వర్షం పడుతుందండి. పడంగానే సీతయ్యతో, ఏరా సీతయ్య నువ్వు అనంగానే వర్షం పడింది, నిజంగానే చాలా సంతోషం, మరి మనం విత్తనం వేసి మొదలు పెట్టుకుందామా అని చెప్పి బాబాయ్ అంటాడు. ఇంకా అలాగ వాళ్ళు పనులు మొదలు పెట్టుకుని చక్కగా ప్రతి అనుకూలానికి వర్షాలు ఎక్కువగా ఆ సంవత్సరం బాగా టైం ప్రకారంగా పడటము జరుగుతూ ఉండగా సీతయ్య ఊరి జనం అందరూ సీతయ్యని అంటారనమాట, ఈ సంవత్సరం ఎక్కువగా మనకు దిగుబడి వచ్చేటట్టుగా కోరుకో సీతయ్య అని చెప్పి ఊరి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అట్లాగే మీకు అందరికీ కూడా మంచిగా దిగుబడి అనేది వస్తుంది, నాకు మీ అందరికంటే కూడా ఒక 10 బస్తాలు ఎక్కువే పండుతాయి అని చెప్పి అంటాడు సీతయ్య వాళ్ళతో. అలాగే మంచిదే కదా అని చెప్పి అనుకుంటారు. అనుకుంటా ఉండగానే అన్నీ చక్కగా పనులు చకచకా జరిగిపోతూ ఉన్నాయి. పంట దగ్గరకు వచ్చే టైము అవుతుంది. చక్కగా అలా జరుగుతూ ఉండగా ఇంకా రేపు ఎల్లుండో తుఫాను, మీరందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి అని చెప్పి పల్లెటూర్లు కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో అనౌన్స్మెంట్ అనేది చేస్తారనమాట. ఊర్లో ఒక కారు లాగా వచ్చి అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటే ఊరి ప్రజలందరూ సాయంత్రం పూట కూర్చుంటారు కదా, అరే రే ఇదేంటి అంత పంట నోటికొచ్చే టైంకి ఇలా వచ్చింది, ఏం జరుగుతుందో అని చెప్పి కంగారు పడుతూ ఉంటే సీతయ్య మాత్రం ఏమి జరగదు, అట్లాంటిది ఏం జరగదు, మీరేం కంగారు పడకూడదు అది అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉండగా బాబాయ్ అంతకుముందు తను ఆ ఊరు వారందరికీ తెలుసు కదా సీతయ్య అంత ధైర్యంగా ఉంటాడు కాబట్టి అలాంటిది ఏం జరగదు అనుకుంటారు. కానీ ఆ రాత్రి బాగా వర్షం, కుంభవృష్టి అలాగా కురిసి మార్నింగ్ పొద్దునకి అందరూని తరలించడానికి ప్రభుత్వం వారు వచ్చి వాళ్ళని చేరుస్తూ ఉంటే, రా సీతయ్య నువ్వు కూడా రా వెళ్దాము అని చెప్పి అంటే, నేను రాను, నాకు దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా బాబా ఉండగా నేనెందుకు వస్తాను అని చెప్పి అంటాడు సీతయ్య. అట్లా అందరూ వెళ్ళిపోతారు కానీ ఆ బాబాయ్ అంటి పెట్టుకునే ఉంటాడు. నువ్వు వస్తే కానీ నేను వెళ్ళనురా, నువ్వు వెళ్దాం పద నువ్వు అని చెప్పి అంటే సీతయ్య బాబాయ్ నువ్వు వెళ్ళు, నేను వద్దని అనట్లేదు, కానీ నాకు నమ్మకం ఉంది, ఎటువంటి పరిస్థితుల్లోనూ దేవుడు నన్ను కాపాడుతాడు అని చెప్పి అంటాడు సీతయ్య. సరే చివరిదాకా చూసి ఊరు అందరు జనం వినకపోయేసరికి బాబాయిని తీసుకుని వెళ్ళిపోతారనమాట. ఇతను ఇంట్లోనే ఉంటాడు. అలాగా ఆ రాత్రికి చాలా పెద్ద వర్షాలు, ఇంకా వాగు కూడా కొట్టుకొచ్చి ఇంట్లోకి అదంతా వాటర్ వచ్చేస్తాయి. సీతయ్య ఇంకా అటక పైకి ఎక్కి కూర్చుంటాడు. ఆ అటక పైకి ఎక్కి కూర్చుని అప్పుడు కూడా బాబాని ప్రార్థిస్తూ ఉంటాడనమాట. బాబా నన్ను రక్షించు, నన్ను రక్షించు అని చెప్పి. ఇంకా అయినా కూడా ఇంకా ఇంకా కాసేపు నీళ్ళు పైకి వచ్చేస్తే నాకు ఇంకెక్కడికి ఎట్టకు బాబా అని చెప్పి అంటాడు. నువ్వు పైకి కూడా వచ్చేస్తూ ఉండేసరికి ఇంటి పైకి ఎక్కుతాడండి. ఇంటి పైకి ఎక్కేసరికి ఇంకా నీళ్లు తగ్గటం అనేది జరగదనమాట. పైదాకా వచ్చేస్తాయి. ఊరు వారందరికీ ప్రమాదంలో వీళ్ళందరూ ఉన్నట్టు సమాచారం అందించేసరికి సీతయ్య చాలా మంచి వ్యక్తి కదా, అది కాకుండా ప్రాణంలో ఇబ్బందుల్లో పెట్టుకున్నారని చెప్పి, ఇబ్బందుల్లో ఉన్నాడని చెప్పి ఒక హెలికాప్టర్ను కూడా పంపించడం జరుగుతుంది ప్రభుత్వం. ఆ హెలికాప్టరు అనౌన్స్ చేస్తూ ఉంటుంది, సీతయ్య అనే వ్యక్తి ఎక్కడున్నాడో మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇవ్వు, నువ్వు పెద్దగా అరువు, నువ్వు ఎక్కడున్నావో మేము తీసుకోగలుగుతాము అని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇతను పైనుండి ఎంత చెప్పినా కూడా అది వినకపోయేసరికి ఇంకా హెలికాప్టర్ వచ్చిన దాన్ని వచ్చినట్టుగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా కూడా పెరిగిపోతూ ఉంటుంది వాటరు. అప్పుడు దేవుడు ఉన్నాడు, తప్పకుండా కష్టాలు రక్షిస్తారు అంటారు, నువ్వు నన్ను రక్షించవా బాబా అని ఇంకా వేడుకుంటూనే ఉంటాడు సీతయ్య. అటు చూడగానే కొంచెం అటు పెద్ద దొంగ వస్తూ ఉంటుందండి. కొట్టుకుని వస్తూ ఉంటే మా దొంగని పట్టుకుందాము అని చెప్పి అనుకుంటాడు. కానీ దొంగ ఏంటి, దొంగ ఏమో మళ్ళీ దాని అది ఎందుకు వచ్చిందో ఏమోలే, మళ్ళీ దాన్ని పట్టుకుంటే ఏమవుతుందో, అయినా దేవుడు వస్తాడు, బాబా వచ్చి రక్షిస్తాడు అని చెప్పి మూర్ఖంగా అలాగే కూర్చుంటాడు. కానీ ఆ పెద్దగా పెరిగిపోతూ ఉంటే భయపడి ఒకసారి తను మునిగిపోయినట్టుగా చనిపోయినట్టుగా కలగంటాడు. అప్పుడు బాబా వారిని కల్లోనే అడుగుతూ ఉంటాడు, మరి రక్షిస్తారు అని అంటారు కదా, నువ్వు నన్ను రక్షించలేంటి లేదు అని చెప్పి అంటే బాబా వారు చెప్తారనమాట, మరి నేను ఫస్ట్ హెచ్చరిక చేశాను, హెచ్చరిక చేసినా నువ్వు వెళ్ళలేదు, మళ్ళీ తర్వాత బాబాయ్ వచ్చి చెప్పారు, బాబాయ్ వచ్చి చెప్పినా వినలేదు, ఊరి జనం వచ్చింది చెప్పినా హెలికాప్టర్ కూడా పంపించాను అయినా వెళ్ళలేదు, చివరికి దొంగను కూడా నేను నీకు ఆసరాగా పంపిస్తే అది కూడా తిరస్కరించావు, ఇన్ని దాంట్లో వచ్చింది నేనే, అన్ని రూపాల్లోనూ నేనే వచ్చి స్వయంగా నీకు చెప్పినా కూడా నువ్వు కదలలేదు అని చెప్పి బాబావారు అంటారు. బాబా, నేను నిన్ను గుర్తించలేదు, దేవుడు అంటే దేవుడే వస్తాడు అనుకున్నాను, ఇన్ని రూపాల్లో ఇలా వస్తాడు అని నేను అనుకోలేదు అని చెప్పి అంటాడు. అవును ఫ్రెండ్స్, దేవుడు అంటే బాబావారే ఆ రూపంలో వచ్చి మనకు తెలియజేస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. ఆపద సమయంలో మనకు అన్ని అవకాశాలు బాబావారు అలా ఏర్పాటు చేస్తారు. అది మనం ప్రతిదీ గుర్తించుకుంటూ మనం ముందుకు సాగితే కనుక మనకు పోను పోను మనకు బాబావారి సందేశం అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి ఇది ఈరోజు వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే కనుక మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. మరలా మరో చక్కని బాబావారి సందేశంతో మళ్ళీ కలుసుకునేంత వరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.